చెప్పచ్చన్న, పిచ్చెక్కిపోయింది సినిమా అయితే. నిజంగా సుహాస్ అన్న అక్క క్యారెక్టర్ ఉంటారన్న శరణ్య గారు, ఆమె క్యారెక్టర్ కి దండం పెట్టచ్చన్న. ఎందుకంటే ఆమెలో ప్రతి ఒక్కరు వాళ్ళ అక్కని వాళ్ళ అమ్మని అందరినీ చూసుకున్నారన్న, అలా ఉంది నిజంగా. క్లైమాక్స్ అంటారా, నీ అమ్మ బుర్ర పిచ్చెక్కిపోయింది అన్న, నిజంగా పిచ్చెక్కిపోయింది సినిమా అయితే. అందరు వెళ్ళి చూడండి థియేటర్ లో. అన్నా అమ్మ కేశవా కేశవ మామూలు కాదన్న, కేశవ అయితే ఎర్రిగా తీసేసిండు. ఎమోషన్ అంటారా, ఎమోషన్ కి ఎమోషన్, కామెడీ కామెడీ, సెంటిమెంట్ కి సెంటిమెంట్, చాలా అంటే చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క నా కొడుకు చూడండి. కులం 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 అంటారు కదా, ముందు ఈ సినిమా చూడండి, మీ అందరికి నచ్చే సినిమా ఈ సినిమా అన్న. Thank you. Suhas అన్న యాక్టింగ్ అయితే ఇరిగా తీసిండన్న, నిజంగా చాలా అంటే చాలా బాగా ఉంది. కెరీర్ లో బెస్ట్ పర్ఫార్మెన్స్ అన్న సినిమా అయితే. నిజంగా ఈ సినిమా అనేది ప్రతి ఒక్కరి గుండెలకి అద్దుకునే సినిమా అవుతుంది అన్న ఇది. నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి, సినిమా పక్కా ఆడుతుంది అన్న సినిమా అయితే. నా సిస్టర్ క్యారెక్టర్ శరణ్య గారు ఏం యాక్ట్ చేసిరన్న నిజంగా, ఆమె యాక్టింగ్ కానీ ఆమె డైలాగ్ డెలివరీ కానీ నిజంగా నేను పెద్ద ఫ్యాన్ అయిపోయినా. మీరు అందరు వెళ్ళి చూడండి సినిమా, మీ అందరు నచ్చుతుంది అన్న.